ఏదైతే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ వారసత్వ ఉద్యోగాలు మరి సింగరేణి సంస్థలు కల్పించడం జరుగుతుందో వాటి రద్దు చేయడం జరిగింది. అటువంటి ఒక డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ను పునరుద్ధరించడం జరుగుతుందని చెప్పని కూడా మరి ముఖ్యమంత్రి గారు ఒక విశ్వాసాన్ని కార్మిక లోకానికి అందించింది. దాని పర్యవసానమే మరి కార్మిక లోకం ఒక విధంగా టీఆర్ఎస్ పార్టీకి ఆనాడు అండగా నిలిచిందని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇవాళ 2 జూన్ 2014 తెలంగాణ రాష్ట్రం ఏర్పడటంతోనే కార్మిక లోకంలో ఆశలు చిగురించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది, మా వారసత్వ ఉద్యోగాలు ఏదైతుందో మాకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి ఒక భావన, ఆశ లేకెత్తించింది అధ్యక్ష. అంటే వాస్తవంగా ఇందులో వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ ఏదైతే 60 ఇయర్స్ వరకు ఉన్నదో, ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ జీవో ఏదైతే ఉందో ఉత్తర్వులు 2 సంవత్సరాలు వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ వరకు, వయోపరిమితి వరకు ఏదైతే ఉందో వాళ్ళు ఈ ఆప్షన్ పొందేటట్టు ఒక అవకాశం అందులో పేర్కొన్నాం. Whether it is on medical invalidation or ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ వారసత్వ ఉద్యోగం కింద వాళ్ళు ఆ అవకాశాన్ని పొందుదామనుకున్నా కానీ సరే, రాష్ట్ర ప్రభుత్వం ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్పై నిర్ణయం తీసుకోవటంలో జాప్యం కావటంతో somehow they took decision on 4th October, I believe 4th October 2016 ఏదైతే ఉందో, సారీ 6th October sir, మేము 6th అక్టోబర్కి ఏదైతే ఉందో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే 6 అక్టోబర్ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం మరి 4 నవంబర్ 2016 నాడు సింగరేణి బోర్డు అప్రూవ్ చేసింది. 20 నవంబర్ 2016 నాడు ఏదైతుందో దీనికి సంబంధించిన సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. అంటే ఈ సర్క్యులర్ వచ్చేంత వరకు కూడా ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక బొగ్గుగని కార్మిక సంఘ నాయకులే కానివ్వండి, మరి అందరూ కూడా ఏదైతున్నదో till last day of retirement అందరికీ అవకాశం లభిస్తుందనే ఒక ఆశతో ఉన్నారు అధ్యక్ష. ఈ సర్క్యులర్ ఏదైతుందో this will come into effect from 11/10/2016 అని పేర్కొనటం, ఈ 11/10/2016 కూడా 2 సంవత్సరాల వరకు ఉన్నటువంటి ఒక ఏదైతే రిటైర్మెంట్ వయో పరిమితి ఉన్నదో ఒక సంవత్సరం రిలాక్సేషన్ ఇచ్చింది మేడం అధ్యక్ష. అంటే ఏంటి, 11/10/2017 వరకు రిటైర్మెంట్ అయ్యే అవకాశం ఉన్న వారికి ఈ అవకాశం లభిస్తుంది.
దీంతో ఏమైపోయింది, ఈ 11/10/2016 నాటికి రిటైర్మెంట్ వయసుకు చేరుకున్నటువంటి వాళ్ళు ఈ అవకాశం పొందలేక ఆందోళన గురి కావడం జరుగుతుంది. అంటే వాస్తవంగా ఇవాళ ఏ 2 జూన్ 2014 నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం జరిగిందో, ఆనాడు 2004లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం రావటంతో రాష్ట్రంలో వ్యవసాయ రంగాన్ని ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ప్రోత్సహించాలని చెప్పని ఉచిత విద్యుత్ ఫైల్పై సంతకం చేయడం జరుగుతుందని చెప్పని మరి ఆనాటి మరి కాంగ్రెస్ నాయకులు వైఎస్ రాజశేఖర్ గారు పేర్కొనటం, అదే మొదటి సంతకం చేయడం జరిగింది. అట్లాగే టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడటంతో సింగరేణి కాలరీస్ కార్మికుల సంక్షేమార్థం ఏదైతుందో మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు ఇవాళ ఈ డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ పై మొదటి సంతకం చేస్తారని చెప్పి భావించింది అధ్యక్ష. అది 2 జూన్ 2014 నుండి ఈ 6 అక్టోబర్ వరకు నిర్ణయం తీసుకోవడం జాప్యం కావడంతో ఈ మధ్య వయసు ఉన్నటువంటి వారు ఈ అవకాశం పొందలేకపోయారు. అంటే ఇప్పటికైనా నేను ప్రభుత్వానికి చేసే సూచన ఏంటంటే, మీరు ఒక సంవత్సరం రిలాక్సేషన్ ఎట్లాగో ఇస్తున్నారు, ఈ ఇచ్చే 1 ఇయర్ రిలాక్సేషన్ ఏదైతుందో, ఈ మొదటి పర్యాయం ఏదైతుందో దాన్ని 11/10/2016 నాటికి రిటైర్మెంట్ వయసు పొందబోయేటటువంటి వారు ఎవరైనా కానివ్వండి, వారికి అందరికీ అవకాశం ఇచ్చేలాగా చూసినట్టయితే ఇవాళ ఈ 1 ఇయర్ గ్యాప్ లోపటి దాదాపు 2000 పైచిలుకుంటారు అనుకుంటా అధ్యక్ష, 2700 ఉంటారు అనుకుంటా బహుశా. సరే 400 ఎంత ఉంటే అంత, ఇది అందరం కూడా చెప్పేదే, వారికి కూడా రిలీఫ్ ఇచ్చినటువంటి వాళ్ళ మొత్తం అధ్యక్ష అంటాం. దానికి మీరు నేనేమంటున్నా, మీరు ఈ రిలాక్సేషన్ అనేది కాకుండా this will come into effect from 11/10/2016 అన్న దానికంటే this will come into effect from 11/10/2014 అనేది సరిపోతుంది. 11/10/2014 నుండి ఈ ఉత్తర్వులు అమలుకు వస్తుందని చెప్పి పేర్కొని ఉంటే ఆటోమేటికలీ అసలు రిలాక్సేషన్ కూడా అవసరం లేదు. ఈ మధ్య కాలంలో వాళ్ళు యాజ్ ఆన్ this day ఎవరైతే రిటైర్మెంట్ పొందబోతారో వారికి అందరూ కూడా ఈ వారసత్వ ఉద్యోగాల వారి పిల్లలు కల్పించేటటువంటి ఒక అవకాశం లభిస్తుంది. యావత్ కార్మిక లోకం ఏదైతుందో మరి హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి ఒక అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తూ, మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఏదైతే ఈ 1 ఇయర్ రిలాక్సేషన్ను ఇది యావత్ కార్మిక లోకానికి అందరికీ కూడా ఈ అవకాశం లభింపచేసే విధంగా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందనే ఒక సూచన చేస్తున్న అధ్యక్ష. అట్లాగే మన 1998లో ఎప్పుడైతే ఈ వారసత్వ ఉద్యోగాల నియామకం నిలిపివేయడం జరిగిందో, ఆ ఉత్తర్వు అమలు రాకంటే ముందు ఏదైతుందో కొంతమంది ఈ రిటైర్మెంట్ ఆప్ట్ చేసుకోవడం జరిగింది.
వాళ్ళు మెడికల్ ఇన్వాలిడేషన్ అయిపోయిండ్రు. వారి పిల్లలు ఎవరికైతే ఉద్యోగ అవకాశాలు కల్పించాలని భావించిందో వాళ్ళందరూ మెడికల్ ఫిట్ అయ్యిండ్రు మేడం అధ్యక్ష, సారీ, వాళ్ళందరూ మెడికల్ ఫిట్ అయిపోయారు. వాళ్ళందులో కొంతమంది ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఏదైతుందో ఈ 98 ఉత్తర్వు అమలు చేయాలనే ఒక భావన తదుపరి రావడంతో, అంటే ఈ 98 ఉత్తర్వుల కంటే ముందు ఈ వారసత్వ ఉద్యోగానికి రిటైర్మెంట్ కొరకు అప్లై చేసుకున్నటువంటి కుటుంబాలకు ఏదైతుందో వారి పిల్లలకి ఇటువంటి ఈ ఉద్యోగం లభించక వాళ్ళు ఇవాళ రోడ్డున పడ్డారు అధ్యక్ష అని చెప్పంటారు. చివరికి కొంతకాలం వెయిట్ చేసినాక ఇవాళ అధికారుల ఒత్తిడికి లొంగి పాపం అప్పుడు 2 లక్షల రూపాయలు ఇస్తే కొంతమంది తీసుకున్నారు, కొంతమంది అవి కూడా తీసుకోలేదు. నేను ప్రభుత్వాన్ని కోరేది, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతున్నదో వీళ్ళ సింగరేణి కార్మిక లోకంపై వారు చూపెడుతున్నటువంటి ఒక అభిమానం దృష్ట్యా ఈ 1998 ప్రాంతంలో ఎవరైతే ఈ వారసత్వ ఉద్యోగ నియామకానికి సంబంధించి పదవీ విరమణ పొంది అర్హులై, అంటే మెడికల్ ఇన్వాలిడేషన్ ఏదైతే సర్టిఫికేట్ పొంది వాళ్ళ పిల్లలకి ఏదైతే మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ పొంది పేరు నమోదు చేయబడ్డదో వారి కూడా అవకాశం లభింపజేసి ఎవరైతే పెండింగ్ ఉన్నారో వాళ్ళకందరికీ, అంటే వాళ్ళు డబ్బు తీసుకున్నా కానీ వాళ్ళు ఒత్తిడితో తీసుకోవడం జరిగింది తప్ప వాళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు ఉద్దేశపూర్వకంగా తీసుకున్నటువంటి వాళ్ళు కాదు కాబట్టి వాళ్ళు కల్పించాలనేటువంటి ఒక అభిప్రాయాన్ని కూడా నేను గతంలో గౌరవ ముఖ్యమంత్రి గారు 2015 మార్చిలో ఒక సందర్భంగా బడ్జెట్ సమావేశంలో గౌరవ ముఖ్యమంత్రి గారు బహుశా గవర్నర్ ప్రసంగంపై వారు జవాబు చెప్తూ ఈ అంశాలన్నీ కూడా సానుకూలంగా పరిశీలించి అందరికీ కూడా ఈ వారసత్వ ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని చెప్పి సభాముఖం కూడా పేర్కొన్నారు అధ్యక్ష అని చెప్పంటే. అట్లాగే దానికి తోడు మూడో అంశం అధ్యక్ష, ఈ ST backlog post, this more important.